దాదాపు నలభై సంవత్సరాల నుంచి, ఒకటి కాదు రెండు కాదు నలభై సంవత్సరాల నుంచి మీ భూమి కోసం మీ తాతల దగ్గర నుంచి మీరు పోరాటం చేస్తున్నారు.
అవును సార్.
ఏం జరిగింది అసలు? మరి ఇంతమంది రాజకీయ నేతలు ఉన్నారు కదా, ఒక పక్క టీఆర్ఎస్, ఒక పక్క కాంగ్రెస్.
అవును సార్.
మరి వాళ్ళు ఏమి బెదిరింపులకు పాలు చేయలేదా? లేదంటే మీ కుటుంబానికి ఏమి హాని కలగదు అనే నమ్మకం మీకుందా?
నాకు ఎఫెక్ట్ ఉందన్న నమ్మకం ఉంది కాబట్టి ఇక్కడి వరకు వచ్చిన నేను.
మీరు మీరు మీ మీ నాన్నగారు భూమి కోసం తిరగబడుతున్నారు అని చెప్పేసి ఆ నింద మీ మీదేసి మీతో పాటుగా మీ సాటి కులస్తులను కూడా తీసుకెళ్ళిపోయారు.
మా నాన్నలు ఉన్నారు దాంట్లో. తిరగబడే బా సాటి కులస్తులు అనిగినాక వీళ్ళు బాణవతులు చేస్తున్నారన్న నెపంతో తీసుకెళ్ళి దేవుడి దగ్గర మాట్లాడించడము, ఎవరు చేసారని అడగడం అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడుగా
సో మొత్తానికి ఆ రకంగా ప పన్నెండు ఎకరాల్లో కొంత వాళ్ళు స్వాధీనం చేసుకుని వ్యవసాయం చేసుకోగా, మిగిలిన ఖాళీగా బీడుగా పడున్న భూములు కూడా ఇప్పుడు వాళ్ళు ఇవ్వకపోగా
వేరే వాళ్ళు కబ్జాల పైకి పంపించేస్తారు.
కబ్జా చేసే ప్రయత్నం ఒక పక్క, ఊళ్ళో వాళ్ళు కూడా అది ఖాళీగా ఉంటే మాకు ఇళ్ల స్థలాలు వస్తాయి అనేటటువంటి ధోరణిలో ఉన్నారు.
ఆ క ఆ ధోరణిలో ఉన్నారు. దాన్ని మా అదృష్టానికి వచ్చిందా లేకపోతే దురదృష్టానికి వచ్చిందా అన్నది దేవుడు చెప్పాలి. ధరణి వచ్చేదాకా మాకు ఆ భూమి మీద ఎలాంటి అవగాహన లేదు, ఒక సర్వే నంబర్ లేదు, మాది అన్న ఆధారం ఏదీ లేదు.
నమస్తే, welcome to Aadhan. ఈరోజు నేను ఒక సామాన్య రైతుని ఇంటర్వ్యూ చేయబోతున్నాను. సామాన్య రైతు అంటే బాధింపబడుతున్నటువంటి రైతు. తెలంగాణలోని vikarabad జిల్లా అనంతగిరిపల్లి గ్రామానికి చెందినటువంటి ఆ కుటుంబం దాదాపు నలభై సంవత్సరాల నుంచి తమ భూమి కోసం పోరాటం చేస్తోంది. ఒకటి కాదు రెండు కాదు, దాదాపు పన్నెండు ఎకరాలు మా చేతుల్లోంచి జారిపోయాయి. ఊరి పెద్దలు కబ్జా పెట్టారు. అప్పటి నుంచి మా పోరాటం కొనసాగుతూనే ఉంది. ఇంతవరకు మేము మా భూమిని దక్కించుకోలేకపోతున్నాం. దయచేసి మా ఆవేదనని ఈ ప్రభుత్వానికి, ఈ పాలకులకి, ఈ సమాజానికి తెలియజేయండి అంటూ కూడా వాళ్ళు మమ్మల్ని ఆశ్రయించడం జరిగింది. ఆ నేపథ్యంలోనే aadhan మీడియాలో మొట్టమొదటిసారిగా తమ ఆవేదన ఆక్రందన చెప్పుకుంటామని చెప్పేసి వాళ్ళు అడిగిన మరుక్షణమే మేము కూడా ఒప్పుకొని ఇంటర్వ్యూ కోసం ఆహ్వానించాం. నమస్తే రాము గారు.
నమస్తే సార్.
రాము గారు చెప్పండి, అనం అనంతగిరిపల్లి కదా మీది, vikarabad జిల్లా.
అవును సార్, రవి సార్, vikarabad జిల్లా.
ఏంటి మీ సమస్య ఏంటి? దాదాపు నలభై సంవత్సరాల నుంచి, ఒకటి కాదు రెండు కాదు నలభై సంవత్సరాల నుంచి మీ భూమి కోసం మీ తాతల దగ్గర నుంచి మీరు పోరాటం చేస్తున్నారు.
అవును సార్.
ఏం జరిగింది అసలు?
అంటే మొట్టమొదటి సార్ మూడు తరాల నుంచి జరుగుతున్న పోరాటం సార్ ఇది. మొట్టమొదట మా తాత తరంలో భూమి వాళ్ళు లాక్కున్నారు. ఊరు ఊరి పెత్తందారులైన ఆమని బసప్ప, అక్కడి నుంచి స్టార్ట్ సార్. అయితే ఊరి ఊరి ప్రజలందరి ఒక సర్వే నంబరు పట్టాలు ఆపేసి, అన్ని పట్టాలు అయిపోయి ఒక సర్వే నంబర్ పట్టా ట్వంటీ నైన్ సర్వే నంబర్ పట్టా ఆపేసిండ్రు. ఆపేసిన తర్వాత సా ఏంది సావుకారి అందరి పట్టాలు అయిపోయినాయి, మా పట్టాలు ఇంకా చేయలేరు అంటే, అంటే ఊరి పక్కనే ఇంకో సర్వే నెంబర్ ఉంది మాది, ఇంకా రెండు సర్వే నెంబర్లు, మూడు సర్వే నెంబర్లు ఉన్నాయి, one nought two, one nought three, one nought four. ఈ మూడు సర్వే నెంబర్లలో మాకు పొలం ఉంది ఊరి పక్కనే. అంటే వీళ్ళంతా వెళ్తే, మిగతా రైతులంతా వెళ్తే, అరే పలానా పుల్లయ్య భూమి నాకు ఇప్పిస్తే మీ అందరి పట్టాలు ఫ్రీగా చేపిస్తారా రూపాయి ఖర్చు కాకుండా.
ఎవరు పుల్లయ్య అంటే మీ తాత?
మా తాతగారు పుల్లయ్య, పర్మటి పుల్లయ్య.
మీ మీ తాత భూమిని ఆయనకి ఇప్పిస్తే మిగతా వాళ్ళందరి
ఆయనకు అప్ప చెప్పిస్తే మీరు గొడవ పడతారా ఏం చేస్తారా మాకు అనవసరం, మీరు అది కనుక ఇప్పిస్తే మీకు ఆ survey number twenty nine survey number పట్టాలు చేయిస్తా అన్న ఒక వాగ్దానంతోనే ఆ షరతు పెట్టి ఊ- ఊరి పబ్లిక్ని మా తాతపైకి ఉసగొల్పారు.
అంటే ఏంటి ఇప్పుడు మీ తాత పొలం అతనికి ఇప్పిస్తే ఊర్లో మిగతా వాళ్ళందరికీ పట్టాలు ఇప్పిస్తానని చెప్పేసి అని షరతు పెట్టాడు.
ఇప్పిస్తా షరతు పెట్టిండు. అంటే
సో వాళ్ళు కూడా గుడ్డిగా మీ తాత దగ్గరికి వచ్చేసి భూమి లాక్కున్నారా?
లాక్కోవడం కాదు, అంటే వ- వచ్చి ఒకసారి అనగానే మా తాత వాళ్ళు ఏమి టూ ఇయర్స్ పట్టిందంట వాళ్ళకు. అంటే ఇదంతా మేము కథలుగా విన్నాం, నిజానికి మాకు ఏ సాక్ష్యాలు లేవు. కథగానే మే నేను twenty six years sir, thirty six years sir నాది. ఈ థర్టీ సిక్స్ ఇయర్స్లో టూ ఒక ట్వెల్వ్ ఇయర్స్ నాకు ఒక పరిజ్ఞానం రావడానికి పట్టవచ్చు. ఆ తర్వాత నేను ఇది కథగా వింటూ వస్తున్నా ఇప్పటి వరకు. అది కథగానే విన్నా, ఏ ఆధారం నాకు లేదు. కానీ ధరణి వచ్చిన తర్వాత, ధరణి ధరణి మా అదృష్టానికి వచ్చిందా లేకపోతే దురదృష్టానికి వచ్చిందా అన్నది దేవుడు చెప్పాలి. ధరణి వచ్చేదాకా మాకు ఆ భూమి మీద ఎలాంటి అవగాహన లేదు, ఒక సర్వే నంబర్ లేదు, మాది అన్న ఆధారం ఏదీ లేదు. ధరణి త ధరణి వచ్చిన తర్వాత గినాక మాకు కరెక్ట్గా తెలియదు.
ధరణి వచ్చిన తర్వాత ఆధారం దొరికిందా?
ఒక ఫైవ్ ఇయర్స్ అయిపోయిన తర్వాత అప్పుడు వెతికితే సర్చ్ ఈసీలు ఈసీలు అక్కడి నుంచి తీస్తే సర్చ్ ఈసీలో దాంట్లో ఉంది మా తాతగారి పేరు.
సో మీ తాత పే మీ తాత పొలాన్ని పన్నెండు ఎకరాలని మొత్తానికైతే ఊరందరూ కలిసి ఆమని బసప్పకి దఖలుపరిచారు, స్వాధీనం చేసుకుని మీకు రూపాయి ఇవ్వలేదు, బలవంతంగా లాక్కున్నారు, అంతేనా?
ఆమని బ బసప్పకి ఆ, స్వాధీనం ఇవ్వలేదు, రూపాయి ఇవ్వలేదు, లాక్కున్నారు అంతే.
సో అది ఎప్పుడు ఎప్పుడు జరిగింది? ఎగ్జాక్ట్గా ఏ సంవత్సరంలో జరిగిందో చెప్పగలరా?
ఎగ్జాక్ట్గా అంటే ఇది కరెక్ట్గా నేను చెప్పలేను, కానీ రైతువారి పట్టలు అయిన తర్వాత సార్, అది రైతువారి పట్టలు మొత్తం జరిగిన తర్వాత సుమా
అంటే సుమారు సుమారు ఇప్పుడు నలభై ఏళ్ల క్రితం అంటున్నారు కదా, ఎగ్జాక్ట్గా ఫలానా సంవత్సరంలో మా మా దగ్గర నుంచి మా తాతగారి దగ్గర నుంచి వాళ్ళ పొలాన్ని లాక్కున్నారు అని చెప్పడానికి కనీసం మాత్రమైనా ఏమన్నా ఆధారం?
fifty four fifty four
nineteen fifty ఫోర్లో మీ తాత దగ్గర నుంచి పొలం లాక్కున్నారు.
fifty four లాక్కున్నారు.
అప్పుడు మీ నాన్నగారి వయసు ఎంత ఉంటుంది?
వాళ్ళు చిన్నవాళ్ళే సార్, ఒక ట్వెల్వ్ థర్టీన్ అట్లుంటారు ఆ టైం వాళ్ళది.
ఓకే ఓకే.
తర్వాత అది లాక్కున్న తర్వాత మళ్ళీ సెకండ్ జన్
లాక్కొని అతని పేరు మీద పట్టా చేసుకున్నాడా?
పట్టా చేసుకున్నట్టుగా ఎక్కడ మనం రిజిస్ట్రేషన్ ఆఫీస్లోకి వెళ్తే గినాక పట్టా చేసుకున్నట్టుగా ఎవరో అమ్మినట్టుగా మాత్రం లేదు సార్.
హ్మ్.
మార్టిగేజ్ చేసిండు.
హ్మ్.
ఒకసారి తన పేరు మీద, ఒకసారి వాళ్ళ కొడుకు పేరు మీద, ఇంకొకసారి వాళ్ళ భార్య పేరు మీద, ఇట్లా రకరకాల వాళ్ళ పే మళ్ళీ వేరే ఊరు వాళ్ళకి రిలేషన్ లేని వాళ్ళ పేరు మీద గినాక మార్టిగేషన్ మార్టిగేషన్ అయింది.
హ్మ్. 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 సో ఆ పన్నెండు సో ఆ పన్నెండు ఎకరాలు అతను స్వాధీనపరుచుకున్నాడు.
సెర్చిషీల్లో అది ఉంది.
అతను వ్యవసాయం చేస్తున్నాడా?
వ్యవసాయము ఎనిమిది ఎకరాల పదిహేడు గుంటల్లో వ్యవసాయం చేస్తున్నట్టుగా చేస్తున్నాడు.
వ్యవసాయం చేస్తున్నాడు. మరి మిగిలిన పొలం
ఖాళీగా ఉంది. ఇంకో బీడుగా ఉంది.
ఖాళీ బీడుగా ఉంది.
ఇంకొక ఒక మూడు ఎకరాల పొలాన్ని వేరే సుజాయిష్ ఖాన్ అని అప్పట్లోనే ఇంకొక అతనికి అమ్మేసినట్టుగా ఉంది. దాంట్లో నుంచి మూడు ఎకరాల ఇరవై గుంటలు, ఇంకా మూడు ఎకరాలకు పైగా భూమి ఖాళీగా ఉంది ఇప్పటి వరకు.
ఓకే ఓకే ఓకే
అది దాంట్లో నాకు తెలివి వచ్చినప్పటి నుంచే కాదు, మా నాయనమ్మ దాన్ని పందులు అమ్మిన పైసలతో కొన్నదంట. ఆమె చెప్పిన కథలో నేను విన్నది.
ఓకే. మీ ఆ పన్నెండు ఎకరాల భూమి.
ప పన్నెండు ఎకరాలు కదా, ఈ మూడు ఎకరాలు అన్నది కొన్న భూమి, మూడు ఎకరాల చిల్లర, వన్ నాట్ త్రీ సర్వే నంబర్ది.
ఓకే ఓకే. హ్మ్. హ్మ్.
దాన్ని మూడు ఎకరాల చిల్లర పందులు అమ్మిన పైసలతో కొన్నదంట. శనగచేనుతో సహా ఇచ్చిపోయినరంట కొన్న తర్వాత వాళ్ళు.
ఓకే.
శనగచేను పంటతో సహా ఇచ్చిపోయినరట.
హ్మ్.
అది నేను విన్న కథ, మా నాన్నమ్మ గారు చెప్పిన.
ఓకే. ఇప్ ఇప్పుడు ఇప్పుడు మీ పొలాన్ని ఆక్రమించుకున్నటువంటి ఆ పెద్ద మనిషి ఇంకా స్టిల్ బతికే ఉన్నాడా? లేదంటే వాళ్ళ వారసులు స్వాధీనంలో ఉందా?
తను లేరు.
ఆ!
తన తర్వాత తర్వాత జనరేషన్ వాళ్ళ కొడుకు ఆమని బసప్ప, ఆమని బసప్ప కొడుకు ఆమని భద్రప్ప.
హ్మ్. భద్రప్ప. ఓకే.
ఆ భద్రప్ప సమయంలో మా నాన్న వాళ్ళు ఆ భూమికి తిరగబడడానికి వెళ్ళడానికి వెళ్ళినప్పుడు మామూలుగా అక్కడిక్కడ పుకార్లు పుట్టించి వీళ్ళు బాణవాతులు చేస్తారు అట్లా ఇట్లా అని మొత్తం అదొక స్ప్రెడ్ చేసేసి లాస్ట్కు ఒకసారి తాండూరుకు మూడు రోజులు తీసుకెళ్ళిండ్రంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటింటికి ఒక మనిషిని తీసుకుపోయిండంట, బాణవాతులు చేస్తున్నారు నాకు అని.
హ్మ్. హ్మ్.
మూడు రోజులు అక్కడనే ఉన్నారంట, తినడము అక్కడనే కూర్చోవడం, ఒక దేవుడి దగ్గరికి అన్నట్టుగా తీసుకుపోయి అక్కడనే మాట్లాడి ఇంటింటికి ఒకరు పోయినరంట.
హ్మ్. హ్మ్.
పోతే ఆమె గినంగా చెప్పిందంట. ఇప్పుడు ఇప్పుడున్న పెద్ద మనుషులు చెప్తున్నారు అది నేను అడిగితే, ఇట్లా తీసుకుపోయిండు ఆ పలానా మనిషి.
హ్మ్. హ్మ్. ఎవరిని తీసుకెళ్ళింది మీ నాన్నగారినా?
మా నాన్నగారిని కాదు, మా నాన్నగారిని ఒక్కరినే కాదు అందరినీ, అంటే ఒక్కరినే తీసుకుపోతే బాగుండదు కదా అని అందరినీ తీసుకుపోయిండంట.
హ్మ్. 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 అదే ఎవరెవరిని తీసుకెళ్లారు?
ఎస్సీ వాళ్ళని ప్రతి ఇంటికి ఒకరిని.
ఓకే. మీరు మీరు మీ మీ నాన్నగారు భూమి కోసం తిరగబడుతున్నారు అని చెప్పేసి ఆ నింద మీ మీదేసి మీతో పాటుగా మీ సాటి కులస్తులను కూడా తీసుకెళ్ళిపోయారు.
మా నాన్నలు ఉన్నారు దాంట్లో తిరగబడే బా సాటి కులస్తులు అనిగినాక వీళ్ళు బాణవతులు చేస్తున్నారన్న నెపంతో తీసుకెళ్ళి దేవుడి దగ్గర మాట్లాడించడము, ఎవరు చేసిర్రని అడగడం అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడుగా ఎవరైతే చెప్తున్నారో ఆమె అన్నదంట, అనవసరంగా ఇక ఏం తెలియని వాళ్ళని వీళ్ళని ఎందుకు తీసుకొచ్చినావు అన్న అని అనేసరికి ఇక సరే ముఖం కిందకి వేసుకొని వచ్చేసాడు.
హ్మ్. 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 సో సో ఆ రకంగా మీ నాన్నగారు కూడా పోరాటం ఆపేశారు.
ఆపేశారు.
హ్మ్.
ఆపేయడం కాదు, ఆ తర్వాత మళ్ళా ఈ ఈ బాణవతులు చేస్తున్నారు అని ఒక్కొక్కరు ఇట్లా పండిపోలడము, ఆ పేరు చెప్పడం వల్ల తీసుకుపోయి మర్చెట్టుకు కట్టేసిర్రు. మర్చెట్టుకు గట్టి కొట్టిర్రు మా పెద్దనాన్నని, మా నాన్నలని మర్చెట్టుకు గట్టి కొట్టిర్రు.
ఎవరిని? మీ పెదనాన్ని. ఓకే.
అట్లాంటి ఉదంతాలు జరిగినాయి సార్.
సో ఆ ప్రాణభయంతో మొత్తానికైతే మీరు కూడా మీ వాళ్ళ తరం కూడా పోరాటం ఆపేశారు.
వెళ్ళడం ఆ మా నాన్న వాళ్ళు ఆపేసారు ఆపేసారు.
సో మరి మీకు ఊహ తెలిసిన తర్వాత మీరేం ప్రయత్నం చేశారు?
మేము ఏ ప్రయత్నం చేయడానికి గినంగా మేము వెళ్దాం అంటే మా దగ్గర ఏ ఆధారం లేదు.
ఇప్పుడు మీకు మీకు ఎంత వయ కాదు మీ మీ వయసు ఎంత ఇప్పుడు?
కనీసం ఆ సర్వే నెంబర్ ఏదన్నా గినా తెలియదు. ఇప్పుడు thirty six sir.
Thirty six years కదా. అంటే మీకు కనీసం ఒక ఇరవై సంవత్సరాల వయసు నుంచి అయినా సరే మీరు ప్రారంభించి ఉండాలి, అంతేనా?
అవును సార్, అవును సార్,
కనీసం మా పొలం ఏంటని తెలుసుకునే ప్రయత్నం చేస్తుండాలి. సో చేసిన దగ్గర నుంచి ఏం చే మీరు ఎంఆర్ఓ చుట్టూనో లేదంటే విఆర్ఓ చుట్టూనో లేదంటే తహసీల్దారుల చుట్టూనో ఆర్ఐల చుట్టూనో ఎవరో చుట్టూ తిరుగుంటారు కదా.
తిరిగినాం సార్. కానీ ఆర్ఐల చుట్టూ అంటే నాకు అంత నాలెడ్జ్ అప్పుడు లేదు. ఎంత టూ థౌజండ్ సెవెంటీన్ వరకు, సెవెంటీన్ నుంచి మాత్రం చాలా అప్లికేషన్లు పెట్టినా.
ఓకే.
అంతకుముందు నాకు అంత నాలెడ్జ్ లేదు.
ఏది పన్నెండు ఎకరాల కోసమా లేదంటే కనీసం మిగిలిన భూమి కోసమా?
మిగతా అన్ని భూముల గురించి మిగతా అన్ని భూముల గురించి అన్నీ అట్లాగే ఉన్నాయి. మరి వేరే భూములకి నాకు ఏంటంటే ప్రజెంట్ కబ్జాలో మేము చేసుకుంటున్నాము, పేర్లు మాత్రం వేరే వాళ్ళ పేర్లు ఉన్నాయి.
టోటల్గా మీకు ఎంత పొలం ఉంది ఇప్పుడు? ఆ కబ్జా పోను కబ్జా పన్నెండు ఎకరాలు అన్నారు కదా, ఆ పన్నెండు ఎకరాల పోను మిగతా ఎంత భూమి ఉంది?
అవును. మిగతా ఇది ఒక నాలుగు ఆరు మొత్తం మా ఫ్యామిలీ మొత్తం ఒక యాభై మంది ఉంటారు సార్. మా తాత మా తాతలు ఇద్దరు, వాళ్ళిద్దరికి ఒకరికి ఐదు మంది, ఒకరికి ఇద్దరు, ఆ ఐదు మందికి ఒకరికి నలుగురు, ఒకరికి ముగ్గురు, ఒకరికి ఆరు మంది, ఇట్లా. మళ్ళీ వాళ్ళ పిల్లలు
ఓకే సరే, అవన్నీ తీసేసి ఇప్పుడు కబ్జా పన్నెండు ఎకరాలు అన్నారు. పుల్లయ్య దగ్గర నుంచి పన్నెండు ఎకరాలు తీసేసుకున్నారు, ఏదో రకంగా లాగేసుకున్నారు అన్నారు.
తీసేసుకున్నారు, లాగేసుకున్నారు.
ఆ పన్నెండు ఎకరాలు కబ్జా పోను మిగతా ఎంత భూమి మీ పేరు మీద ఉంది లేదంటే మీ కుటుంబ సభ్యుల పేరు మీద ఉంది?
పది ఎకరాల వరకు ఉంటుంది సార్. మొత్తం లావణి ఉంది, పట్ట లేదు.
పది ఎకరాలు.
మళ్ళీ ప్రభుత్వ భూములు మాత్రమే మా పేరు మీద ఉన్నాయి. పట్టా భూములో మేము ఉన్నప్పటికీ వేరే వాళ్ళ పేరు మీద ఉన్నాయి. పట్ట భూమిలో మేమే ఉన్నాం సాగులో. అప్పటి ఫిఫ్టీ ఫోర్ నుంచి కానీ మా తాతకాలం నుంచి గినంగా సాగులో మేమే ఉన్నాం, పేర్లు మాత్రం మారినాయి.
ఒక పద ఒక పది ఎకరాలు అయితే మీరు సాగు చేస్తున్నారు కానీ మీ పేరు మీద లేదు.
అదేంది అని చేస్తున్నాం లేదు.
సో మరి దానికోసమన్నా ప్రయత్నం చేస్తారు? కబ్జా కాసేపు పక్కన పెడదాం, దీనికోసమన్నా మీరు ప్రయత్నం చేశారా?
చేసిన సార్, సెవెంటీన్ సెవెంటీన్
మేమే సాగు చేసుకుంటున్నామండి కనీసం దీనికన్నా పట్టా ఇవ్వండి అని ప్రయత్నం చేశారా?
చేసిన సార్, మస్తు అప్లికేషన్లు ఇచ్చిన. అంతెందుకు సార్, లాస్ట్ టైము ఎంఆర్ఓ గారు అక్కడి వరకు వచ్చారు, చేను వరకు పంచనామా చేసుకోవడానికి. పలు అప్లికేషన్లు పెట్టిన తర్వాత సెవెంటీన్ నుంచి పెడితే టూ థౌజండ్ టూలో వచ్చిర్రు ఎంఆర్ఓ గారు. వచ్చి చెప్పిండు, వీళ్ళది వీళ్ళకి చేసిన తర్వాత మిగిలింది ఉంటే అవతల వాళ్ళకి చూడాలి, వేరే పేర్లు ఉన్న వాళ్ళకి అని వెళ్ళిపోయిండు. కానీ ఇప్పటి వరకు ఒక్క గుంట మారలేదు సార్. మా పేరు కాకుండా వేరే పేరు, మా భూమి పేరును వేరే వాళ్ళ మీద చేసుకున్న వాళ్ళకు ఒక సంవత్సరంలో రెండు ఎకరాల పది గుంటలు, ఒక సంవత్సరంలో రెండు ఎకరాల ఇరవై గుంటలు, ఒక సంవత్సరంలో రెండు ఎకరాల ముప్పై గుంటలు, సంవత్సరానికి ఇట్లా మారుకుంటూ వచ్చింది తప్పితే మా దగ్గర ఏడేడు గుంటలు ఇచ్చిర్రు మా తాతల పేరు మీద. అప్పటి నుంచి ఆ ఒక్క గుంట ఎక్కువ కాలేదు, ఒక గుంట తక్కువ కాలేదు. అది మాత్రం కంటిన్యూగా అంతే వస్తుంది. సంవత్సరాలు మారినా జాబులు మారినా అట్లాగే వస్తుంది.
సరే సరే ఇప్పుడు ఆ రోజు అంటే మీ తాత కాలంలో పన్నెండు ఎకరాల భూమిని ఊరు వాళ్ళని బెదిరించో భయపెట్టో మీ భూమిని లాక్కున్నారనుకోవచ్చు. బట్ మీ స్వాధీనంలో ఉండి మీరు చేస్తున్న పది పది ఎకరాలు చేస్తున్నటువంటి భూమి కూడా మీ తాతల కాలం నుంచి, మీ తండ్రుల కాలం నుంచి ఇప్పుడు మీ కాలం వరకు స్టిల్ ఇప్పటికీ మీరే దాన్ని పండించుకుంటున్నారు, వ్యవసాయం చేసుకుంటున్నారు. ఆ భూమి కూడా మీ పేరు మీద ఎందుకు లేదు సార్? అదంటే అతని మీద అతను కన్నుబడింది, కబ్జా చేద్దాం అనుకున్నాడు, లాక్కుందాం అనుకున్నాడు కాబట్టి ఏదో రకంగా మిగతా వాళ్ళని బెదిరించి లాక్కున్నాడు అనుకోవచ్చు. బట్ దీని మీద ఎవరికన్ను పడలేదు కదా, మీరే స్వాధీనంలో ఉన్నారు, అయినా కానీ దీని మీద ఎందుకు తెచ్చుకోలేకపోయారు?
తిరుగుతున్నాం సార్, చెప్తున్నా కదా, సెవెంటీన్ తర్వాత ధరణి వచ్చిన తర్వాతనే మాకు ఇవన్నీ వేరేళ్ళ పేరు మీద ఉన్నాయని తెలుసు.
ఓకే, పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా లేవా?
ఏంటంటే మా పాస్ పుస్తకాలు మా తాత పేరు మీద ఉన్న ఒక పాస్ పుస్తకం మాత్రమే ఉంది సార్, మిగతా ఏముండవు. ఇది మాత్రం సెవెంటీ ఫోర్. మా నాన్న వాళ్ళనేమన్నా ఏంది మన పేర్ల మీద వేరే వాళ్ళ దగ్గర వేరే బుక్కులు ఉంటాయి, మన దగ్గర ఎందుకు లేదు అన్న మాట మాట్లాడితే వాళ్ళు ఒకటే అంటారు, మన భూమిలో మనం ఉన్న మేము మా తాత మా తండ్రి పేరు మీద ఉన్నది కదా, ఎవడొస్తాడు మన భూములకు? వాళ్ళు చదువుకోలేరు. మాకు కరెక్ట్గా ఇది ఉంది ఇది లేదు మేము అసలు చూడలేదు, వేరే బుక్లో ఏం చూడలేదు, ఈ బుక్కులు మాత్రమే చూసినాం. కానీ ఇప్పటి వరకు ఈ బుక్కుల తర్వాత వచ్చిన పాస్బుక్లు మాకు అసలే తెలియదు.
ఓకే, అది ఎప్పటిది, ఏ కాలం నాటి?
Seventy four seventy seven seventy six seventy seven అది మాకు వేరే బుక్కులు తెలియదు.
nineteen seventy ఫోర్లో ఉన్నటువంటి అదే తప్ప మీ దగ్గర ఏం. సో మరి ధరణి వచ్చిన తర్వాత ఏం కనిపెట్టగలిగారు?
ఏం కనిపెట్టగలిగారా కలిగినామంటే ఒకటి ఈ ఈ మిస్సింగ్ సర్వే నెంబర్ కింద one nought three missing survey number కింద ఉన్న మా సర్వే నెంబర్ ఒకటి దొరికింది మాకు. రెండోది మా మేము భూమిలో మేమేమి ఉన్నా వేరే వాళ్ళ పేరు మీద ఉన్న వేరే వాళ్ళ పేరు మీద ఉన్నాయి కదా, అదొకటి కనిపెట్టగలిగినాం. అప్పటి నుంచి అప్లికేషన్లు ఇస్తూనే ఉన్నాం. ఇంటి దగ్గర నా దగ్గర ఎన్ని ఉన్నాయి అప్లికేషన్లు ఇచ్చినాయి, ఎంఆర్ఓకి ఇచ్చినాము, ఆర్డీఓకి ఇచ్చినాము, కలెక్టర్స్కి గిన్నంగా ఇచ్చినాం.
ఎవరెవరికి ఇచ్చారు ఇప్పటివరకు అప్లికేషన్స్?
కానీ మా సమస్యలు మాత్రం ఎక్కడ తీరలేదు,
మరి పోలీసులకు వెళ్ళి చెప్పే ప్రయత్నం, కేసు పెట్టే ప్రయత్నం ఇదేం చేయలేదా?
చేయలేదు సార్. చేయలేదా అంటే ఏం తీసుకొని వెళ్ళాలి మేము? కనీసం ఒక ఈసీకి ఒక పహానీకి వెళ్తే పాస్బుక్ ఏది అంటున్నారు సార్. మా దగ్గర పాస్బుక్లు లేవు, ఏం తీసుకుపోవాలి మేము? పహనీలకు అప్లై చేయాలంటే పాస్బుక్ కావాలంటున్నారు, మా దగ్గర అసలు పాస్బుక్కే లేదు, ఎక్కడి నుంచి తీసుకెళ్ళాలి? ఇది ఉన్నది. నే
మరి దీనికి పరిష్కారం ఏంటి? ఇప్పుడు మీ మీరు పన్నెండు ఎకరాలు కబ్జా పోయింది అంటున్నారు, అదొకే.
అవును,
ఉన్న పది ఎకరాలు కూడా మీ పేరు మీద లేదంటున్నారు.
అదే
ఎట్లా మరి ఇప్పుడు ఇప్పుడు ఎలా ఇప్పుడు ఇప్పుడు మీ మీ వరకు సఫర్ అయ్యారు, రేపు మీ మీ పిల్లలు కూడా సఫర్ కాకుండా ఉండాలంటే మీ కాలంలోనే మీ టైంలోనే దీనికి ఒక పరిష్కార మార్గం కనుక్కోవాలి కదా.
అదే సార్, అదే సార్.
అధికారులను అడిగితే ఏం చెప్తున్నారు? ఇవి మీ తిరిగి మీ స్వాధీనంలోకి రావాలన్నా, సరైనటువంటి పట్టాలు పత్రాలు దొరకాలన్నా ఏం చేస్తే కరెక్ట్ అని చెప్పేసి చెప్తున్నారు?
ఆ కరెక్ట్ గైడెన్స్ గినంగా మాకు లేదు సార్. మిగతా వాళ్ళంతా చదువుకోని వాళ్ళే ఉన్నారు. మా అన్నలు ఉన్నారంటే అందరూ, ఇప్పుడు మేము ఐదు మంది మనదమ్ములం, మిగతా నలుగురు చదువుకోని వాళ్ళే, నేను ఒక్కనే చదువుకున్నవాడిని ఉన్నా. నేను రెగ్యులర్గా సెవెంత్ వరకే చదివినా, ఆ తర్వాత పని చేసుకుంటేనే పాస్ అయ్యి పాస్ అయ్యి ఇయర్ టు ఇయర్ కట్టుకొని డిగ్రీ వరకు, ఓపెన్ డిగ్రీ అంతే, Open degree.
ఓపెన్ డిగ్రీ చేశారు. Okay.
వాళ్ళకు మొత్తం తెలియదు. ఇప్పుడు ముందడుగు వేయాలన్నా ఏం చేయాలన్నా ఏం ఎవరు ఏం చెప్పాలన్నా మాకు పూర్తి అవగాహన లేదు నిజానికి.
ఇప్పుడు సరే, గతంలో అయిపోయింది ఏదో అయిపోయింది. ఎవరైతే మీ పొలాన్ని కబ్జా పెట్టారో వాళ్ళ తర్వాత తరం వాళ్ళనన్నా మీరు కలుసుకునే ప్రయత్నం చేస్తారా? అంటే ఇప్పుడు లేటెస్ట్గా ఎవరైతే వారసులు ఉన్నారో వాళ్ళని కలుసుకుని అయ్యా ఇది పరిస్థితి అని చెప్పి మీ గోడు వెళ్ళబోసుకునే ప్రయత్నం చేశారా?
లేదు సార్, డై ప్రయత్నం అంటే డైరెక్ట్ భూమిలోకి వెళ్ళినాం సార్. మాకు తెలి తెలిసిన తర్వాత వెళ్తే డైరెక్ట్ భూమిలోకి వెళ్తే పిఎస్ వాళ్ళని పంపించారు. ఈ కబ్జా విషయంలోకి వెళ్ళిందని పోలీసు వాళ్ళని పంపించారు.
పోలీసుల్ని పోలీసులనా?
పోలీసు వాళ్ళు వచ్చారు. వచ్చి రండి వాళ్ళు వస్తారంటే గొడవలు అవుతాయి అంటే, ఎందుకు సార్ గొడవలు ఎందుకు అయితే, ఇది మా భూమి, అప్పటి నుంచి మేము ఇది ఫ్రీగానే ఉంది, ఎవరు దున్నలేరు, ఏం చేయలేరు. నేను అంతకుముందే ఇది ఇట్లున్నది అనగానే ఊళ్ళో వాళ్ళు ఇండ్లు గులగొట్టి మట్టి పోయడం స్టార్ట్ చేశారు అక్కడ ఆ ఖాళీ ప్లేస్లో. మట్టి పోస్తుంటే నేను కంప్లైంట్ పెట్టేసిన ఎంఆర్ఓ ఆఫీస్లో, మళ్ళా ఆర్డీఓలా, కలెక్టర్ ఆఫీస్లో పెట్టిన, పిఎస్లో గినంగా పెట్టిన. పెట్టిన తర్వాత ఇట్లా పోస్తున్నారు, ఇది భూమి మాది, దయచేసి దీన్ని ఆపండి సార్ అని పెట్టిన. కానీ ఎవరు ఆపలేదు. ఆపకపోయేసరికి ఏంది, ఆ పోసిన మట్టిని ఒక సైడ్కి తొలగించడానికి జేసీబీని తీసుకొని మా కుటుంబ సభ్యులమంతా వెళ్ళిపోయినాం దానిపైకి. అప్పుడు కొంచెం గొడవలేక స్టార్ట్ అయింది. గొడవలేక అంటే ఎవరు మాతో గొడవ పడలేదు.
నాకు ఇక్కడ ప్రధానమైన సందేహం ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే ఆక్రమించుకున్నారో మీ భూమి వాళ్ళకి అబ్జెక్షన్ ఉండొచ్చు, ఇన్నాళ్ళు మనం ఏదో రకంగా దీని మీద అనుభవిస్తున్నాం, దీని మీద బతుకుతున్నాం, దీని మీద ఇది చేసుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళకి అబ్జెక్షన్.
ఓకే,
కానీ ఊర్లో వాళ్ళకి ఏంటి సమస్య?
అది ఇన్ని రోజులు ఖాళీగా ఉంది కదా, ఇన్ని రోజులు ఖాళీగా ఉంది, అది మన మాకు ఇండ్లు రావాలి అందులో, మాకు ఇండ్లకు లేదు, మాకు ఇండ్లు కావాలి, ఇండ్ల జాగాలు కావాలి అంటే ఒక ఎస్ఐ మాట్లాడతారు సార్.
ఓకే, ఓకే.
మేము పోయిన తర్వాత అక్కడికి పిఎస్కి తీసుకెళ్ళిన తర్వాత, అవు బాయ్ ఇప్పుడు మా తాతకు ఒకటి చెప్తే నుండి మా తాతకు ఇరవై ఎకరాల రెండు వందల ఎకరాల భూమి ఉండే, తర్వాత తర్వాత మాకు వస్తే ఇప్పుడు ఐదారు ఎకరాలు మిగిలింది. గవర్నమెంట్ ఆక్యుపై చేసుకుంటుంది అట్లా, గవర్నమెంట్ ఆక్యుపై చేసుకుంటుంది అట్లా అని ఒక పొజిషన్లో ఉన్న ఒక ఎస్ఐ చెప్పిండు సార్. దానికి ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదు ఇంకా. తర్వాత ఈ జేసీబీ తీసుకుపోయిన తర్వాత తీసుకుపోయి పిఎస్లో పెట్టిర్రు. పిఎస్లో పెడితే మమ్మల్ని రమ్మంటే మేము వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తర్వాత బెదిరించి పంపించేసారు అంతే, మీరు అల్లకోకుండా అని. ఒకవేళ కేసు పెట్టాల్సి వస్తే మా మీద పెట్టాలి, కానీ పెట్టలేదు. అదే కేసు వీళ్ళు ఏం చేసిండ్రు, వేరే వాళ్ళ మీద పెట్టేసారు. ఎందుకంటే వాళ్ళ భూమి కాదు ఏం కాదు, ఉత్త పెట్ట గుంతలు ఉండే మా ఇటగించి అన్నట్టు వాళ్ళు కడీలు పాతిర్రు మా పెంటల జాగాని. పెంటల జాగా ఎకరాల కమానం పెంటలు ఎవరు వేయరు సార్. ఓ పది గొడ్లు ఉంటే ఓ సంవత్సరాల కమానం చేసిన గినాక ఒక కుంట దాంట్లో గినాక పడదు పెంట. అట్లా చేసి వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళ మీద వేసిండ్రు. కానీ సరైన భూమి అయిన వాళ్ళ మా మీద మాత్రమే వేయలేరు.
ఓకే.
జేసీబీలు తీసుకెళ్ళి మేము సాఫ్ చేపిస్తుంటే గినా మా మీద కేసులు వేయలేరు. అది సంగతి.
సో మరి ఓకే, మరి మీ- మీరు ఊళ్ళో వాళ్ళ సహకారం ఏం తీసుకోలేదు, మళ్ళీ అడగలేదా?
ఇప్పుడు కేసులు వాళ్ళ మీద వాళ్ళ మీద నడుస్తున్నది, కాంప్రమైజ్ కింద చేసుకుంటారు.
మాకు ఆ రోజులో జరిగిపోయింది అది జరిగిపోయింది, కనీసం ఇప్పుడైనా మాకు సహకరించండి, ఈ భూమి మాదన్న సంగతి మీకు తెలుసు, కబ్జా పెట్టారన్న సంగతి మాకు తెలుసు, ఇప్పటికైనా మీరు సహకారం అందించిన ఎవరిని కోరలేదా?
ఇండివిజువల్ లేదు సార్, ఇండివిజువల్గా అడిగితే మీదే అని అంటారు, కానీ కంబైన్డ్గా పది మంది కూడినప్పుడు మాత్రం మీదని చెప్పరు వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఏంటి వాళ్ళ సమస్య ఏంటి?
సమస్య ఏంటి, మాకు ఇల్లు కావాలి.
ఉమ్.
అయితే ఒకటి sir, one nought four one nought four by one Amani Basavaraj అని ఉంటుంది.
um. um. ఉమ్.
ఆయన మా దగ్గర గుంజుకున్న ఆయన వారసుడు.
Okay.
Okay, one nought four by two, one nought four by three, పదకొండు గుంటలు పదకొండు గుంటలు క్యాస్ట్ కేటగిరీ కింద టూ థౌజండ్ సిక్స్లో వచ్చింది అనుకుంటా, టూ థౌజండ్ సిక్స్లో వచ్చింది అది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే అవే బ్లాక్ చేసేసి టూ థౌజండ్ సెవెన్లో అంగోత్ రెడ్డి నాయక్ సయ్యద్ సర్దార్ అని ఈ పదకొండు పదకొండు గుంటలు వాళ్ళ పేరు మీదకి మారినాయి.
ఉమ్. ఉమ్.
పదకొండు పదకొండు గుంటలు ఇరవై రెండు గుంటలు మారి అది మేము కొన్న కొన్నట్టుగా ఆమన్ భద్రప్ప దగ్గర వన్ నాట్ ఫోర్లో కొన్నట్టుగా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టుగా రిజిస్ట్రేషన్ పేపర్లు సృష్టించుకున్నారా, మరి ఏం చేసుకున్నారా అది మనకు తెలియదు.
ఉమ్.
కానీ ఆ పదకొండు పదకొండు ఇరవై రెండు గుంటలకి ఎంత అంటే మొత్తం మూడు ఎకరాల బౌండరీస్ వేసారు.
ఉమ్.
ఇటు లంద గుంతలు, తొల గుంతలు, అటు వెండరు చేను సరిహద్దు, అటు అనంతస్వామి టెంపుల్, ఇటు రోడ్డు, మూడు ఎకరాల పొలానికి బౌండరీస్,
ఉమ్. అంటే ఇరవై రెండు గుంటలకు కాస్త మూడు ఎకరాల బౌండరీ సార్.
మూడు ఎకరాల బౌండరీస్ వేసుకున్నారు.
ఓకే.
అది
ఉమ్. కొన్నది ఇరవై రెండు గుంటలు.
కొన్నది ఇరవై రెండు గుంటలు, బౌండరీస్ మాత్రం మూడు ఎకరాలు వేసారు ఇంచుమించు.
ఉమ్. ఉమ్. సో మొత్తానికి ఆ రకంగా ప పన్నెండు ఎకరాల్లో కొంత వాళ్ళు స్వాధీనం చేసుకుని వ్యవసాయం చేసుకోగా, మిగిలిన ఖాళీగా బీడుగా పడున్న భూములు కూడా ఇప్పుడు వాళ్ళు ఇవ్వకపోగా
వేరే వాళ్ళు కబ్జాల పైకి పంపించేస్తున్నారు.
కబ్జా చేసే ప్రయత్నం ఒక పక్క, ఊళ్ళో వాళ్ళు కూడా అది ఖాళీగా ఉంటే మా మాకు ఇళ్ల స్థలాలు వస్తాయి అనేటటువంటి ధోరణిలో ఉన్నారు.
ఆ కా ఆ ధోరణిలో ఉన్నారు.
సో మరి మీరు ధరణితో పోరాటం చేశానన్నారు, ఫైనల్గా ఎంఆర్ఓలకి వాళ్ళకి వీళ్ళకి పెట్టానన్నారు. మీకు దగ్గర గట్టి ఆధారం ఈ మొత్తం ప్రాసెస్లో ఏం సంపాదించగలిగారు?
ఒక చెస్స పహానీ మాత్రం సంపాదించినాం సార్. ఆ చెస్స పహానీ లగినంగా పుల్లయ్య అంటే పుల్లయ్య అంటే రాజకీయమే వస్తుంది సార్, ఎక్కడి నుంచి చూసినా అప్పటి నుంచి గినంగా రాజకీయమే ఎంట్రీ అవుతుంది.
ఓకే. ఎవరు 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 ఇన్వాల్వ్ అవుతున్నారు రాజకీయంలో అంటే?
రాజకీయం అంటే ఎవరైతే రాజకీయం చేస్తున్నారో వాళ్ళు. ఇప్పుడు ఆంగోత్ రెడ్డి నాయక్ అన్నం, ఆయన కాంగ్రెస్ తరఫున లీడర్.
అదే ఎవరు
ఇప్పుడు
ఏం చేస్తుంటారు ఆయన? అంటే లీడర్ అంటే ఏ స్థాయి లీడర్?
ఏ స్థాయి కౌన్సిలర్, కౌన్సిలర్ అంటే వాళ్ళ వైఫ్ని కౌన్సిలర్గా నిలబెట్టి ఆయన రాజకీయం చేస్తున్నాడు.
ఓకే.
మళ్ళా ఇంకా ఇటు సైడ్ నుంచి వీళ్ళంతా TRS party Sir Vikarabad ఇరవై వాడికి కౌన్సిలర్, వాళ్ళ missus councillor,
ఎక్కడ ఏ municipal councillor? ఏ మున్సిపాలిటీలో కౌన్సిలర్ అంటారు? Vikarabad. Vikarabad నుంచి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మీ గ్రామం?
two and half three అంతే, మొత్తం మున్సిపలే సార్ అది.
okay. ఓకే. ఓకే.
అది ఇటు సైడ్ నుంచి ఏంటంటే ఇటు సైడ్ నుంచి ఒక పార్టీ టీఆర్ఎస్ పార్టీ మొత్తం లీడర్స్ వాళ్ళు, అంటే కార్యకర్తలే అనుకుందాం, వాళ్ళు లీడర్స్ అంటే పెద్ద చేసిన వాళ్ళు ఏం కాదు, కార్యకర్తలే.
ఓకే.
వాళ్ళంతా మెతుకు ఆనంద్ గారిని పట్టుకొని వాళ్ళు వాళ్ళు ఈ విధంగా కబ్జా చేసుకోవడానికి, ఇళ్ళ కోసం కబ్జా చేసుకోవడానికి వాళ్ళ పోరాటం కొనసాగింది.
అంటే ఒక పక్క కాంగ్రెస్ వాళ్ళు కబ్జా చేస్తున్నారు, ఒక పక్క టీఆర్ఎస్ వాళ్ళు కబ్జా పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఒక టీఆర్ఎస్ వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలి సార్?
ఇప్పుడు ఆ చెస్సా పహాణి అనే దాంతో మీరు కోర్టుకు వెళ్ళడానికి అవకాశం లేదా?
ఉందని నేను అను దాంట్లో లొసుగు చెప్తా చూడండి సార్. ఇంకొకటి చెస్స చెసపైనలో మేము పర్మటి పుల్లయ్య కొడుకులు ఐదుగురు మాత్రమే. ఒకటి రుక్కయ్య, రెండు బక్కయ్య, మూడు అంజయ్య, నాలుగు చంద్రయ్య, ఐదు చిన్న నాగయ్య. వీళ్ళు ఐదు మాత్రం ఐదు మంది మాత్రమే పరమటి పుల్లయ్య కొడుకులు, మా నాన్న వాళ్ళు వారసులు.
అంటే మీ మీ తాతగారి మీ తాతగారి వారసులు.
కానీ ఈ ఆరో వ్యక్తి పరమటి సమ్మయ్య సన్న పుల్లయ్య అనే కింద చెసపాహినిలో వచ్చింది.
ఎవరతను?
మా పాలాయన పాలాయన ఎదురు పాలల్లో పాలల్లో అని ఉంటారు కదా పక్క వాళ్ళు, కులస్తులే, మా కులస్తులే.
మీ
ఆయన ఈ భద్రప్ప కాలంలో పరమటి సమ్మయ్య అంటే ఆయన వార్డు అప్పుడు కౌన్సిలర్ అనమాట.
అంటే మొత్తానికి ఆ వ్యక్తి మీ బంధువే.
రాజకీయాలు మా కులస్తుడు, బంధువు కాదు కానీ కులస్తుడు, కులస్తుడు.
ఓకే, కులస్తుడు. ఓకే
ఆ టైంలో ఆయన కౌన్సిలర్,
ఓకే, సర్పంచ్
సర్పంచ్ అనమాట. అప్పుడు అప్పుడు మున్సిపల్లో లేదు, సర్పంచ్. ఆయన మా తాత కొడుకు లెక్క రాసుకున్నాడు అనమాట, సన్న పుల్లయ్య.
కొడుకు లెక్క రాసుకున్నాడు. సో ఈ లెక్కను చూసినా కానీ అతని వారసులకు పెడుతుంది తప్ప మీకు వచ్చేటువంటి అవకాశం లేదు.
తండ్రి మాత్రం పుల్లయ్య, అసలు కొడుకు పేరు కాదు అది.
<laughs>
ఇట్లాంటి రాజకీయం జరిగింది మొత్తానికి.
సో మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, హైదరాబాద్లో ప్రజాభవన్, ప్రగతి భవన్ కాస్త ప్రజాభవన్ భవన్గా మారి ఏ సమస్య ఉన్నా సరే మాకు చెప్పండి, చెప్పే ప్రయత్నం చేయండి, మీకు మీరిచ్చిన దరఖాస్తులు మేము పరిశీలిస్తాం, సమస్య పరిష్కరిస్తాం అని చెప్పేసి అంటున్నారు. అట్ the సేమ్ టైం మీరు చెప్పారు ధరణి వల్ల మాకు ప్లస్ మైనస్ రెండు జరిగాయి అంటున్నారు.
అవును సార్,
సో ధరణి మీద కూడా ఈ ఈ ప్రభుత్వం, ఈ పాలకులు వాళ్ళ ప్రతిపక్షంలో ఉన్న దగ్గర నుంచి పెద్ద ఎత్తున పోరాడుతున్నారు, మేము వస్తే ఇంకా బెటర్గా చేస్తామని చెప్పేసి.
రెండు జరిగింది. అవును సార్. నా
మరి మరి ఆ ప్రయత్నం ఏమైనా చేశారా?
లేదు సార్, మొన్న లేదు సార్, ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక కలెక్టర్ ఆఫీస్లో మాత్రం అప్లికేషన్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ నేను రేవంత్ సార్ వారికి ప్రజా దర్బార్కే వెళ్ళాలన్న ఆలోచనలో ఉన్నా సార్.
రేవంత్ రెడ్డిని కలిసే ప్రయత్నం? ఓకే ఓకే.
ఈ టూ వీక్స్ త్రీ వీక్స్ నాకు కుదరలేదు, అక్కడి వరకు వెళ్తా. నాకు ఆశ ఉంది ఏంటంటే ఈ ప్రభుత్వం చేస్తుందన్న నమ్మకం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అన్న నమ్మకం నాకు ఉంది.
ఎందుకంటే ఇప్పుడు మీరు మీ మీకు ఆశ ఉండొచ్చు, బట్ మీరు చెప్తున్న దాని ప్రకారం ఆ భూమిని ఆక్రమించడానికి ఒక పక్క నుంచి టీఆర్ఎస్ వాళ్ళు, ఒక పక్క నుంచి కాంగ్రెస్ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ రాజకీయాలు కూడా మళ్ళీ ప్రభావం చూపిస్తాయి కదా.
కాంగ్రెస్ వాళ్ళు పెద్ద ప్రభావం ఉంది సార్. అందుకని నేను ఒక ఊళ్ళో పంచాయతీ పెడితే గ్రామస్తులకు మాత్రమే తెలుస్తుంది సార్, ఒక కేరీలో పెడితే నాకు కేరీ వరకే తెలుస్తుంది. నేను ఇప్పుడు ప్రస్తుతం మీ దగ్గరికి సహాయం కోరి రావడానికి కారణం గినంగా ఇదే సార్. అక్కడి వరకు వెళ్ళాలి ఈ న్యూస్, మేము గిన అక్కడి వరకు వెళ్ళాలి, మాకు తగు న్యాయం జరగాలన్న ఉద్దేశంతోనే మీ దగ్గర వరకు వచ్చాను సార్.
మరి ఇంతమంది రాజకీయ నేతలు ఉన్నారు కదా, ఒక పక్క టీఆర్ఎస్, ఒక పక్క కాంగ్రెస్, మరి వాళ్ళు ఏమి బెదిరింపులకు పాలు చేయలేదా?
అవును సార్.
లేదంటే ఈ పోరాటం చేయటం వల్ల మీ కుటుంబానికి ఏమి హాని కలగదు అనే నమ్మకం మీకుందా?
హాని కలగదన్న నమ్మకం ఏం లేదు సార్. మా కుటుంబం వరకు అయితే ఇప్పటిదాకా రాలేదు, నా వరకు అయితే వచ్చింది సార్ ఆల్రెడీ. అయితే ఉంది, నాకు ఎఫెక్ట్ ఉందన్న నమ్మకం ఉంది కాబట్టి ఇక్కడి వరకు వచ్చిన నేను. నాకు ఎఫెక్ట్ ఉంది, దీంట్లో ఎక్కువగా పోరాడుతుంది నేనే కాబట్టి నాకు ఎఫెక్ట్ ఉందన్న విధానంతోనే నేను ఇక్కడి వరకు రావాల్సి వచ్చింది. ఆల్రెడీ ఇంత టూ మంత్స్ బ్యాక్ నాకు ఒక అటాక్ జరిగింది సార్. నేను డ్యూటీ నుంచి వస్తుంటే ఆ ఫారెస్ట్ నుంచి రావాలి, ఆ మధ్యలో నాకు జరిగింది. నేను మా పేరే మా పేరెంట్స్కే చెప్పిన అనమాట, ఏమైంది ఇట్లా, నేను ఈవినింగ్ సెవెన్ నుంచి next day morning three thirty వరకు కోమలో ఉన్నా, నాకు అసలు కాన్షియస్లో లేను. తర్వాత నేను చెప్పిన ఏమైంది అంటే నన్ను ఎవరో కొట్టిండ్రు వెనక నుంచి అని చెప్పిన, కానీ మా మా వాళ్ళే నమ్మలేదు. ఏ నిన్నెందుకు కొడతారు అంటే నేను చాలా క్వైట్గా ఉంటా, ఎవరితోని ఫోన్ పంచాయతీలో కోను కాబట్టి నిన్నెవరు కొడతారు అన్న ఇదిలో చేసిర్రు. కానీ నేను కొట్టిర్రు అన్న విషయం నాకు తెలుసు, కానీ ఎవరు కొట్టిర్రు అన్నది నాకు తెలియదు. నేను బైక్ పై నుంచి వస్తున్నా, వెనకాల కొట్టిర్రు.
ఓకే.
ఆ తర్వాత వాళ్ళే నమ్మట్లేదు, ఇంకా బయట వాళ్ళు ఎవరు నమ్ముతారు సార్.
కొట్టిన తర్వాత ఏం జరిగింది? అక్కడే పడిపోయారా మీరు?
అక్కడే పడిపోయినా ఒక బ్లడ్ అంతా అక్కడే వెళ్ళిపోయింది. ఒక ఇంచుమించు నేను సిక్స్ ఫిఫ్టీన్ మినిట్స్కి బయలుదేరిన అక్కడి నుంచి సెవెన్ వరకు అట్లా అక్కడే ఉన్నా. ఎవరో వచ్చి చూసి దా దాని నుండి పోయేటోళ్ళు చూసి ఆపి మా ఇంటి వాళ్ళకి నా ఫోన్ తీసుకొని ఎట్లా నా స్పృహలోకి తెచ్చి అట్లా ఇట్లా చేసి మా ఇంటి వాళ్ళకి ఫోన్ చేయించారు. ఇంటి వాళ్ళకి ఫోన్ చేపిస్తే ఇట్లా పడిపోయి ఉన్నాడు మీ మనిషి, ఫలానా హాస్పిటల్కి తీసుకెళ్తామని రండి అని.
ఎన్ని గంటలు అక్కడ ఉన్నారు? అంటే పడిపోయిన తర్వాత ఎన్ని గంటలకు చూసి ఎంతండి?
ఓ ట్వంటీ మినిట్స్ అన్న అక్కడ ఉండుంటా సార్ నేను, ట్వంటీ మినిట్స్ ఉండుంటా.
ట్వంటీ మినిట్స్ తర్వాత వేరే వాళ్ళు చూశారు.
చూసి వాళ్ళకు ఎగ్జాక్ట్లీ సిక్స్ ఫార్టీకి చేసిరంట. నేను సిక్స్ ఫిఫ్టీన్కి అక్కడి నుంచి వెళ్ళిన.
ఓకే.
నాకు దారి ఒక పది నిమిషాల దారి గినంగా ఉండదు, ఐదు నిమిషాల దారి. మధ్యలోనే పడిపోయినా, మధ్యలోనే అయ్యింది అది ఇన్సిడెంట్. బ్లడ్ అంతా అక్కడ పోయింది. వాళ్ళు ఫోన్ చేసి పిలిపిస్తే మిషన్ హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ డాక్టర్స్ ఎవరు పట్టలేదంట, తీసుకోలేదంట, ఈ కేసు మన నుంచి కాదని. తర్వాత వేరే ప్రైవేట్ హాస్పిటల్కి ఇంకొక హాస్పిటల్కి తీసుకెళ్ళిండ్రు. మెడిక్యూర్ హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ వాళ్ళు ముందు స్కానింగ్ చేయండి, ఏమన్నా బ్లడ్ క్లాట్ అయిందా, క్లాట్ అయితే సిటీకి రాస్తాం, లేకపోతే ఇక్కడే చూస్తాము అని ముందు స్కానింగ్ చూపించిన తర్వాత అప్పుడు అడ్మిట్ చేసుకున్నారంట. నేను స్పృహలో లేను అప్పటి వరకు.
Okay.
Next day morning three థర్టీకి స్పృహ వచ్చినప్పుడు నేను చూస్తే హాస్పిటల్లో ఉన్నా. ఇదే హాస్ప ఇది నేను ఎక్కడున్నా ఇదే హాస్పిటల్ అని పక్క బెడ్ వాళ్ళని అడిగితే మెడిక్యూర్ హాస్పిటల్ అని చెప్పిన. ఏంది మరి మా వాళ్ళు ఎవరు లేరు అని చెప్పిన. నువ్వు ఐసీయూలో ఉన్నావు, మీ వాళ్ళు బయట ఉన్నారని చెప్పారు సార్. చెప్పిన తర్వాత సరేలే అని గ్లూకోజ్ తీసుకొని పోయేసి టాయిలెట్ పోయేసి మళ్ళీ మామూలుగా పడుకున్నా అంతే. ఆ తర్వాత మా వాళ్ళు వచ్చిన తర్వాత ఏం జరిగిందని నన్ను అడిగినప్పుడు నన్ను ఎవరో కొట్టిర్రు అని చెప్పిన, కానీ వాళ్ళు నమ్మట్లేదు.
సో ఈ కారణం చేత కొట్టారనుకుంటున్నారా?
నేను కరెక్ట్గా నేనైతే అనుకుంటున్నా దీని గురించే అని, ఎందుకంటే దీని గురించే కొట్టిర్రు అని నాకు దేనివల్ల అనుకుంటున్నా అంటే ఏమో మరి నాకైతే ఖచ్చితంగా దీనివల్లనే అనుకుంటున్నా నేను. నాకు ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంది, కానీ ఎవరి నుంచి ఉందా అన్నది గ్యారంటీగా చెప్పలేను నేను.
ఓకే. అంటే అంతకుముందు ఏమైనా గొడవలు జరిగాయి?
గొడవలు ఏం జరగలేదు, కానీ ఈ విషయంలో ఎక్కువ పోరాడుతుంది, మును ముందుకు తీసుకెళ్తుంది అయితే నేనే. కొంచెం అక్కడిక్కడ కాంప్లైంట్స్ ఇస్తుంది, ఆఫీస్లో చుట్టూ తిరుగుతుంది నేనే కాబట్టి అట్లా గినంగా ఏమైనా ప్రయత్నం చేస్తున్నారేమన్నా డౌట్ నాకు వచ్చింది సార్.
ఓకే.
అందుకనే మేము ఈ మీడియా వరకు గినంగా రావాల్సి వచ్చింది నాకు.
సో మీ కుటుంబ సభ్యులైతే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారా మీకు ఈ పోరాటానికి?
భయపడుతున్నారు సార్ వాళ్ళు, నీకేమన్నా జరుగుతుంది ఎట్లా మేము దీనివల్ల అంటే ఏముంది సార్, ఒకవేళ నా ప్రా నేనైతే భ భయపడేది ఏం లేదు, పోతే నా ఒక్కటి ప్రాణం పోతుంది, దీనివల్ల న్యాయం జరిగితే నా అనుకున్న యాభై మంది కనీసం బతుకుతారు సార్.
ఓకే.
ఒక ప్రాపర్టీ అయితే నా ప్రాణం గురించి నేను ఏం ఆలోచించట్లేదు, భయం అయితే ఏమి లేదు, ఏదైతే అది అవుతుంది, దేవుడు నిర్ణయించింది నా చావే అనుకుంటే అయిపోతుంది. ఆ విధంగా మాత్రం నాకు ఏ భయం లేదు, కానీ థ్రెట్ అయితే ఉంది.
తప్పకుండా ఖచ్చితంగా ఈ వీడియో ఖచ్చితంగా ప్రజానీకానికి పెడుతుంది, పాలకులకు కూడా పెడుతుంది, మీ భూమి ఆక్రమించిన వాళ్ళకి పెడుతుంది. మీకు న్యాయం జరగాలి అని మనసులో కోరుకున్నా బయటకు చెప్పలేని వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ వీడియో చూస్తారు. కాబట్టి మీ ఆవేదన పాలకుల వరకు వెళ్ళి మీకు న్యాయం జరగాలని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you sir.